మీరు తగ్గాలంటే వర్షం ఉంటే తగ్గదు కదా మురళి అదో ప్రాబ్లం మురళ మన ప్రయత్నం మనం చేద్దాం మురళి ప్రయత్నం సీరియస్గా

ಮಾ ತಮ್ಮ తొమ్మిది మూడు లేదు కర్నూలు చూసే వచ్చినారో ఇది ఈ అబ్బాయి ఎక్కడ ప్లేస్ లేదో నాడు నీరు సుడికి అట్లా అంతేస్తున్నారు బాగా ఏమాత్రం దొరకలేదు ఎక్కడ దొరికినకి వచ్చినాడు అందరు ఫ్రెండ్స్ పడుతున్నారు ఇట్లా దూకి పైకి వచ్చాడు అంతే కనబడుతుంది మళ్ళీ నీళ్లు తిరిగి అట్లా

தெய்ரேவுல தெய்ரேவு உண்டமா 40 நிமிஷம் தெய்ரேவு 10 நிமிஷம் கொண்டதுனாலக்கு தெய்ரேவு உண்ட நான் மனந்து வந்து வாசிங்க உண்ட சரி பேய் மா அதுதான் Healthy required 钱丝 नि अपर maior not प� favour सोस्कुल्वे मां फिर मां टाला येडिन ОО सब्थरीक। సార్ నేను హరీబ్ ఇంట్లో ఉన్నాను నేను అదే కొంచెం డీటెయిల్ ఉన్నాను కదా టీకర్ పబ్లిక్ అదే అది డ్రోన్ లేచిపోతున్నా కదా どうしたらいいのか जाना है ये पार्किंग के पास तो वहां से वहां पे कोने में रहते हैं हां बच्चे के रोड पे ऐसा चला जाएगा पूरा आई गई हां सेंटर का जन सेंटर तक इनको इतना पार्किंग मिलेगा हां लोग ना कल्याण रोड बाइक होती है हां हां कल्याण पे गांव से नीचे नीचे मतलब ऑटो मतलब व्हीकल मूवमेंट होता है वहां पे ओनली फूड होता है हां なる bar చచ్చాను మరల్ని కొంచెం సీరియస్గా తీసుకోండి అంతే ఇంకేం తెలియదు రెండు రోజులు చేస్తూ ఉన్నారు నేను మొన్న మాట్లాడినప్పటి నుంచి కాకపోతే చూడండి ఇంక మనం మన ప్రయత్నం అంతా చేయాల్సిందే కదా అది దాన్ని ఏమైనా చేయొచ్చు ఒక నీళ్ళు కూడా పెరికేయచ్చు బయటకు

చె చెప్పినాడు నా మోతా మొన్న కళ్యాణ్ ద్రేవుల్లో జరిగినటువంటి సంఘటన దురదృష్టకరం యునిస్ అనే అబ్బాయి వాళ్ళ స్నేహితులతో కలిసి ఆ కళ్యాణ రేవుల్లో ఉండేటువంటి జలపాతానికి చూడడానికి పోవడం అక్కడ ఈ దురదృష్టకరమైనటువంటి సంఘటన జరగడం అక్కడి నుంచి రోజు దాకా కూడా బాడీని ట్రేస్ చేయడానికి అధికారులందరూ కూడా పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇది ఒక రకంగా చూస్తే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఎందుకంటే దాదాపు ఎనిమిది పది కిలోమీటర్లు అడవిలో వెళ్ళాలా అక్కడ మళ్ళీ ఈరోజు ఏనుగులు చాలా దారి పొడిగునా ఏనుగులతో సమస్య ఉంది ఇది పూర్తిగా ఒక సాహసంతో కూడుకున్నటువంటి పని ఈ వర్షాకాలంలో వర్షాలు ఎక్కువ పడినప్పుడు వాటర్ ఫాల్స్ అక్కడ పడతాయి ఇప్పుడు ఒక పక్క కళ్యాణదేవులు కావచ్చు మూడు పక్క కైదల్ కావచ్చు ఇటువంటి ప్రాంతాలన్నీ కూడా ఉన్నాయి మన చుట్టుపక్కల ఉండేటువంటి ప్రాంతాలు కొంత అడుగులో ఉన్నాయి అవన్నీ కూడా కొంత అపాయంతో కూడుకునేటువంటి ప్రాంతాలు అక్కడికి యువత వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తలు పాటించమని చెప్పి నేను ఈ సందర్భంలో కూడా కోరుకుంటున్నాను వెళ్ళొద్దని చెప్పట్లేదు కానీ దూరం నుంచి చూడటం ఒకటి అక్కడ ఈ రకమైనటువంటి సందర్భంలో సాహసం చేయడం ఒకటి సాహసం చేసేటప్పుడు ప్రాణాలకు తెగించి సాహసం చేస్తే అది చాలా తప్పు అవుతుంది వాళ్ళపైన ఆధారపడినటువంటి తల్లిదండ్రులు కానీ అందరూ కూడా ఉంటారు వాళ్ళపైన ఆశలు పెంచుకొని ఉంటారు వాళ్ళు చేసేటువంటి సాహసంలో ఎక్కడైనా వాళ్ళకి ప్రాణ నష్టం జరిగితే ఆ కుటుంబం మొత్తం కూడా ఈరోజు ఏ విధంగా బాధపడుతుందో ఒకసారి ఆలోచించుకోమని చెప్పి నేను ఆ యువతకు కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా అన్ని రకాలుగా కూడా ఈరోజు కైగల్కు కూడా సంబంధించి ప్రభుత్వ పరంగా టూరిజం పక్క కొంత డెవలప్ చేసి రోడ్లేసి ఇవన్నీ కూడా చేసే పని జరుగుతూ ఉన్నాయి ఈరోజు అదేవిధంగా ఈరోజు కళ్యాణ రేవులు అంటే అది లోపల ఫారెస్ట్ మధ్యలో ఉంది కొంత సమస్యల్లో ఉంది ఈ సీజన్లో మాత్రమే వర్షాలు వస్తాయి ఈ సీజన్లో వచ్చినప్పుడు అక్కడ పెద్ద సుడిగుండీ ముందు నుంచి పెద్దలందరికీ తెలుసు ఆ ప్రాంతం అందరికీ తెలుసు అటువంటి చోట అపాయకరమైనటువంటి ప్రాంతాల్లో ఉండేటప్పుడు దాన్ని చూడడానికి వెళ్ళినప్పుడు మనం అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని నేను ఈ సందర్భంగా యువతను కోరుకుంటున్నాను కాబట్టి ఎక్కడికి పోయినా కూడా దయచేసి మీరు జాగ్రత్తగా ఉండండి జాగ్రత్తగా మెలగండి మీరు చేసే సాహసం వల్ల మీ ప్రాణ నష్టం మీరు ప్రాణాలు పోగొట్టుకోవడమే కాకుండా ఆ కుటుంబాన్ని మొత్తం కూడా శోక శోకంలో ముంచేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి దయచేసి దాన్ని గమనించు గమనించుకొని ఈ యువత మొత్తం కూడా ఉండాలని చెప్పి నేను సందర్భంగా ఈ పలమునేరు చుట్టుపక్కల ఉండేటువంటి ప్రాంతాల్లో యువకులకందరూ అందరికీ తెలియజేస్తాను